పెద్ది సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్న Ram Charan అప్కమింగ్ సినిమాల విషయంలోనూ స్పీడ్ పెంచారు. ట్రిపుల్ ఆర్, గేమ్ చేంజర్ సినిమాల షూటింగ్స్ ఆలస్యం కావడంతో గ్యాప్ వచ్చింది. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ విషయంలో ఆ సిచ్యువేషన్ రిపీట్ కాకూడదని కష్టపడుతున్నారు. అందుకే ఒక సినిమా సెట్స్ మీద ఉండగానే ఆ తర్వాత చేయబోయే రెండు మూడు సినిమాల్ని లైన్లో పెట్టేస్తున్నారు.
పెద్ది కోసం మరోసారి మాస్ రగ్గడ్ లుక్ లోకి మారిన Ram Charan ఆ సినిమా కోసం చాలా కష్టపడుతున్నారు. ఇంత ఎండల్లోనూ బ్రేక్ తీసుకోకుండా షూటింగ్ పనులు పూర్తి చేస్తున్నారు. వీలైనంత త్వరగా ఈ సినిమాను పూర్తి చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఓవైపు పెద్ది వర్క్ లో ఇంత బిజీగా ఉండి కూడా నెక్స్ట్ మూవీస్ కు సంబంధించిన లైనప్ ను సెట్ చేస్తున్నారు. పెద్ది తర్వాత సుకుమార్ దర్శకత్వంలో ఓ సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు Ram Charan. రంగస్థలం లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన కాంబినేషన్ కావడంతో ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. అందుకు తగ్గట్లుగా చరణ్ కోసం నెవర్ బిఫోర్ కాన్సెప్ట్ ను సిద్ధం చేస్తున్నారు లెక్కల మాస్టారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
తాజాగా చరణ్ లైనప్ లోకి మరో క్రేజీ మూవీ వచ్చి చేరింది. నేషనల్ సెన్సేషన్ సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో ఓ సినిమా చేసేందుకు రెడీ అవుతున్నారు చెర్రీ. ప్రెజెంట్ స్పిరిట్ పనుల్లో బిజీగా ఉన్న సందీప్ చరణ్ పెద్ది, సుకుమార్ సినిమాలు పూర్తి చేసేలోగా ఫ్రీ అవుతారు. స్పిరిట్ షూటింగ్తో పాటు చరణ్ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా పూర్తి చేసేలా స్కెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు సందీప్ రెడ్డి వంగ. బౌండెడ్ స్క్రిప్ట్తో రెడీగా ఉంటే చరణ్ ఫ్రీ అయిన వెంటనే సినిమాను పట్టాలెక్కించాలన్నది సందీప్ ప్లాన్. ప్రెజెంట్ డిస్కషన్ స్టేజ్లో ఉన్న ఈ ప్రాజెక్టుకు సంబంధించి త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుంది.